మర్పల్లి మండల కేంద్రంలో యూరియా ఎరువుల కొరత తీవ్ర రూపం దాల్చింది. యూరియా కోసం రైతులు మండల కార్యాలయంలో ఎదుట ధర్నాకు దిగారు. ఈ ధర్నాలో బీజేపీ వికారాబాద్ జిల్లా కార్యదర్శి మల్లేష్ యాదవ్ పాల్గొన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించాలి అంటూ ఆయన ఉన్నతాధికారులతో మాట్లాడారు. యూరియా సరఫరాలో ఆలస్యం కాకుండా కొద్ది కొద్దిగా అయినా అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలి అని మల్లేష్ యాదవ్ డిమాండ్ చేశారు. రైతులు వెంటనే ఎరువులు అందించాలి అని కోరుతూ నినాదాలు చేశారు.
కావాలి కావాలి.
నీ మాట మీద పంపిస్తున్నాం. ఇప్పుడు మేము కూడా వెళ్తాం వాడికి. నీ మాట మీద పంపిస్తున్నాము.
లైన్ కి పెట్టినామన్నా 7 గంటలకు పెట్టినాం, 11:30 అవుతున్నది. ముఖం కడగలేము, టిఫిన్ చెయ్యలేము.
ఉన్నది కూడా ఎక్కడ అమ్ముకుంటున్నారో ఏమో, ఉన్నది కూడా మాకు అబ్బనే కోసింది అసలు.
వాస్తవమే. ఎప్పటిదాకా
ఒక లారీ వస్తున్నది, ఎక్కడ అమ్ముకుంటున్నారో ఏమో, మాకు రానే కోసింది,
7 బజే.
ఇప్పుడు మరి ఈయన రోడ్డు మీద కూర్చోండి, మీరు వచ్చిందాక.
11:30,
సరే సార్, మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు పంపిస్తున్న ఆడికి.
మీరు అక్కడ పోయి ఉండండి.
ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? ఐడి వచ్చిన దాకా ఇయ్యలేరు అని చెప్పారు కదా. ఐడి తర్వాత వస్తుంది రాదు, ఇప్పుడు ఇస్తాడు ఖచ్చితంగా. నేను చెప్పిన
అన్న మొత్తమే రాదే ఐడి.
చెప్పింది నా బా. చెప్పింది. ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇయ్యకపోతే
బోలో బోలో సార్, బోలో సార్.
లేకపోతే సిగ్నల్ రాకొచ్చింది అంటున్నారు.
మీరు వాడికి నడవండి.
11 బజే, 7 బజే సార్.
మొత్తం కూర్చొని పని
మన సార్ దగ్గరకు వద్దామండి, ఏమున్నా?
కావాలి కావాలి కావాలి.
నీ మాట మీద పంపిస్తున్నాం. ఇప్పుడు మేము కూడా వెళ్తాం వాడికి. నీ మాట మీద పంపిస్తున్నాము.
లైన్ కి పెట్టినామన్నా 7 గంటలకు పెట్టినాం, 11:30 అవుతున్నది. ముఖం కడగలేము, టిఫిన్ చెయ్యలేము.
ఉన్నది కూడా ఎక్కడ అమ్ముకుంటున్నారో ఏమో, ఉన్నది కూడా మాకు అబ్బనే కోసింది అసలు.
వాస్తవమే. ఎప్పటిదాకా
ఒక లారీ వస్తున్నది, ఎక్కడ అమ్ముకుంటున్నారో ఏమో, మాకు రానే కోసింది,
7 బజే.
ఇప్పుడు మరి ఈయన రోడ్డు మీద కూర్చోండి, మీరు వచ్చిందాక.
11:30,
సరే సార్, మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు పంపిస్తున్న ఆడికి.
మీరు అక్కడ పోయి ఉండండి.
ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? ఐడి వచ్చిన దాకా ఇయ్యలేరు అని చెప్పారు కదా, ఐడి తర్వాత వస్తుంది రాదు. ఇప్పుడు ఇస్తాడు ఖచ్చితంగా. నేను చెప్పిన
అన్న మొత్తమే రాదే ఐడి.
చెప్పింది నా బా. చెప్పింది. ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇయ్యకపోతే
లేకపోతే
ఏ నడు, సార్ వస్తుండే, సార్ చెప్తుండే కదా, నడు ఇక.
మొత్తం కూర్చొని పని
మన సార్ దగ్గరకు వస్తామండి, ఏమున్నా?